పాల్వంచ మండలంలో రెండో విడత జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో BRS పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి సర్పంచ్లు, వార్డు మెంబర్లు అందరూ ఈ రోజున మన కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రి వర్యులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవ శ్రీ వనమ వెంకటేశ్వరరావు గారిని వారి స్వగృహం నందు కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా వనమ మాట్లాడుతూ వారి గెలుపు కోసం కార్యకర్తలందరూ రాత్రింబవళ్లు సైనికుల వలె పనిచేసి పార్టీ బలపరుస్తున్నటువంటి సర్పంచులను, వార్డు మెంబర్లను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశించారు. పలు సూచనలు చేశారు. అతి త్వరలోనే నేను మీ అన్ని గ్రామాలు తిరిగి మీ గెలుపుకై ప్రచారం చేస్తానని, మీకు అండదండగా ఉంటానని వారికి ధైర్యాన్ని ఇచ్చారు. భవిష్యత్తులో మనందరం కలిసి కేసీఆర్ ముఖ్యమంత్రి చేయడమే మన ధ్యేయమని సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో పాల్వంచ మండల పట్టణ ముఖ్య నాయకులు, పోటీ చేసే అభ్యర్థులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు మాకేం చేశారు? ఏ రోడ్డు వేశారా? కరెంట్ ఇచ్చారా? పప్పులు వేశారా? మీరు ఏం చేశారు? ఇక్కడ వస్తున్నారు. ఏది చేసినా మా వర్మ గారు చేశారు, మీరు వారికే ఓటేస్తారని చెప్పి చెప్పండి. నా పేరు చెప్పండి. మీరు మాకేం చేశారు? ఏ రోడ్డు వేశారా? కరెంట్ ఇచ్చారా? పప్పులు వేశారా? మీరు ఏం చేశారు? ఇక్కడ వస్తున్నారు. ఏది చేసినా.